ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే,గూగుల్ పే వాడేవారికి కొత్త షాక్, కొత్త నిబంధన కూడా అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం ప్రస్తుతం యుగంలో ఏ చిన్న పేమెంట్ అయినా డిజిటల్ పేమెంట్లు అయితే చేస్తున్నాం. గూగుల్ పే, ఫోన్ పే, అదేవిధంగా వాట్సాప్, అమెజాన్ ఇలాంటి పేమెంట్స్ అయితే చేస్తున్నాం. ఇక్కడ నుంచి కొత్త ఆ రూల్ అయితే అమల్లోకి అయితే వచ్చిందనమాట. R.B.I guidelines ప్రకారం డిజిటల్ చెల్లింపుల యుగంలో యూపీఐ ఏదైతే ఈ వినియోగం వేగంగా పెరుగుతుంది. నిజానికి చాలా మంది ఇప్పుడు నగదు లావాదేవీలకు బదులుగా పెద్ద ఎత్తున కూడా యూపీఐ ఇష్టపడుతున్నారు. కాబట్టి దీనితో పాటు ఈ రోజుల్లో కూడా యూపీఐ మోసం కూడా కేసులు కూడా వేగంగా పెరుగుతున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని యూపీఐ లావాదేవీలు మరింత సురక్షితంగా, విశ్వసనీయంగా పెంచడానికి National Payments Corporation of NPCI ఒక ముఖ్యమైన చర్య తీసుకుంది. సమాచారం ప్రకారం ఇప్పుడు యూపీఐ చెల్లింపులో పిన్ అనేది బదులుగా బయోమెట్రిక్ ప్రామాణిక నిర్ధారణ కానుందనమాట. సో ఇటీవల కాలంలో యూపీఐ చెల్లింపుల ద్వారా మోసపూరితమైన కేసులు సామాన్య ప్రజలను తీవ్ర ఆందోళన గురిచేస్తున్నాయి. మరోవైపు యూపీఐ నేటి కాలంలో డిజిటల్ చెల్లింపులకు సులభతరం చేసింది. అయితే ఈ మధ్యకాలంలో మోసం కేసులు కూడా పెరుగుతున్నాయి అనమాట. కొత్త మోసాల గురించి వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్నారు. దీంతో వారికి భద్రత కరువైంది. కాబట్టి ఈ సమస్యను ఎదుర్కోవడానికి పిన్ ఆధారిత ధృవీకరణ ప్రక్రియకు బదులుగా బయోమెట్రిక్ ప్రామాణిక స్వీకరించడానికి ఎన్పిసిఐ పెద్ద నిర్ణయం కూడా తీసుకుంది. సో అదే సమయంలో మింట్ వేదిక ప్రకారం యూపీఐ లావాదేవీలు మరింత సురక్షితం చేయడానికి బయోమెట్రిక్ ప్రామాణికత చేర్చే అయితే ప్రణాళికలపై ఎన్పిసిఐ పనిచేస్తుంది. ఈ కొత్త సిస్టమ్ ప్రకారం యూపీఐ లావాదేవీలు ఇప్పుడు వేలిముద్రలు స్కానింగ్ లేదా ముఖ ప్రామాణీకరణ ద్వారా ధృవీకరించి ఉంటాయి. కాబట్టి మొత్తానికి స్మార్ట్ ఫోన్లో ఇప్పటికే అందుబాటులో ఉన్న ఈ ఫీచర్ను ఉపయోగించి యూపీఐ చెల్లింపులు మరింత సురక్షితం, సులభంగా చేయడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా తమ బ్యాంకింగ్ వివరాలు లేదా పిన్ భద్రత గురించి ఆందోళన చెందుతున్న వినియోగదారులకు ఈ కొత్త మార్పు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. బయోమెట్రిక్ ప్రామాణికం ద్వారా ఇప్పుడు సిస్టంలో వేలిముద్ర లేదా ముఖం ఇప్పటికే సేవ్ చేయబడిన వ్యక్తి మాత్రమే లావాదేవీలు అయితే చేయవచ్చు అనమాట. సో పిన్ను బదులుగా ఇవన్నీ కూడా ప్రభుత్వం అంటే R.B.I తొందరలోనే తీసుకురాబోతుంది. మొత్తానికి అయితే ఇవన్నీ ట్రయల్లో అయితే ఉన్నాయట. సో ఇక్కడ నుంచి అయితే చేయబోతున్నారని.